Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానము సామెతల గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న వాక్యము సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం. చూడండి, ఇక్కడ భక్తుడైన సొలొమోను గారు చెప్తా ఉన్నాడు, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచి పోనీయకము. సత్యము అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా వాక్యంలో మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఆ వాక్యమే కృప సత్య సంపూర్ణంగా ఈ లోకానికి వచ్చారు. యేసుప్రభు అంటాడు, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము. ప్రియా దేవుని సంగమ, దేవుడు సత్యమై ఉన్నాడు. చూడండి, మనుషుల యొక్క జీవితంలో సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సంఘం యొక్క జీవితంలో, సేవకుని యొక్క జీవితంలో, విశ్వాసి యొక్క జీవితంలో సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనగా ఆ సంఘమునకు సత్యము స్తంభమును ఆధారమై ఉన్నదని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఉపవాస ప్రార్థనల గురించి కూడా జెకర్యా గ్రంథంలో జెకర్యా చెప్తూ వచ్చాడు, మీరు సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి, అప్పుడు ఆ ఉపవాస పండుగలు మీకు మనోహరమైన పండుగలుగా ఉంటాయని చెప్పాడు. ప్రియ దేవుని సంగమ, దావీదు అంటాడు, నేను బాలుడినై ఉన్నాను, ఇప్పుడు పెద్దవాడినై ఉన్నాను, కానీ నీతిమంతులు సంతానం విడవబడటం కానీ వృక్షమెత్తడం కానీ నేను ఇప్పుడు చూడలేదని చెప్తాడు. ఈ లోకంలో మనుషులు స్థితులు మనం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తామంటే క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేత్తలు కావచ్చు, సత్యమును కోల్పోతూ ఉన్నారు, సత్యములు ప్రతిష్ఠ చేయలేకపోతూ ఉన్నారు, సత్యమును అనుసరించలేకపోతున్నారు. ప్రతిదానికి కూడా అసత్యము, అసత్యము, అసత్యము. ప్రియ దేవుని సంగమ, ప్రభువు అనగా యేసయ్య సత్యమై ఉన్నాను అని చెప్పాడు. అంటే ఆ సత్యము మనలో ఉన్నప్పుడు, అంటే ఆ సత్యమైనటువంటి స్థితి మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రభువుని మనం కలిగి ఉన్నట్టు. అందుకే సత్యములో మనం ప్రతిష్ఠ చేయబడాలి, సత్యములు మనం ప్రతిష్ఠ చేయబడాలి. ఏ విషయంలో అయినప్పటికీ కూడా. ఒకవేళ ఆ స్థితులు మనకి మేలుగా ఉన్నాను, కీడుగా ఉన్నాను, అవి ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనమైతే సత్యాన్ని కోల్పోకూడదు. చూడండి, షడ్రక మేషాకు అబేద్నెగోలుని అగ్నిగుండంలో వేస్తామని చెప్పారు ప్రతిమకు నమస్కారం చేయకపోతే. వాళ్ళు ఒకటే చెప్పారు, మేము నమస్కారం చేయము, ఒకవేళ వేస్తే మమ్మల్ని అగ్నిగుండంలో వేయండి, రక్షించడానికి మా దేవుడు సమర్థుడు, లేకపోయినా పర్వాలేదని చెప్పారు. దానియేలు సింహం బోనులో వేస్తారని తెలిసినప్పటికీ కూడా ఆయన సత్యాన్ని విడవలేదు.
అయినప్పటికీ దేవుడు దానియేలుని కాపాడాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోల్ని కాపాడాడు. ప్రియ దేవుని సంగమా, నీవు దేవుని కొరకు నిలబడితే దేవుడు నిన్ను రక్షించేవాడుగా ఉన్నాడు తప్పనిసరిగా. ఆయన యందు భయభక్తులు గల వారిని తన దూతల ద్వారా కావలి ఉంచి రక్షిస్తాడు ఆయన, తన దూతలను పంపి రక్షిస్తాడు ఆయన. ఇక్కడ వాక్యం ఏంటంటే దయను సత్యమును ఎన్నడూ కూడా నిన్ను వదిలిపోనీయకు. సత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనుషుల యొక్క నీతి, మనుషుల యొక్క సత్యం మురుగుగుడ్లను పోలి ఉంది. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క సత్యమే మనకి శ్రేష్టమైనది. ఆ ప్రభు అయినటువంటి ఆ సత్యము, ఆ వాక్యమైనటువంటి సత్యములో మనము ప్రతిష్ఠ చేయబడాలి. ఆ వాక్యమైన సత్య ప్రకారంగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. రెండవది దయ గురించి చెప్పాడు అక్కడ. దయ చూడండి, యేసుక్రీస్తు ప్రభుకి కలిగిన మనసు ఏంటి అంటే కనుక ఆయన తను తాను తగ్గించుకునే మనసు, జాలిగల మనసు, దయ కలిగిన మనసు, ప్రేమ కలిగిన మనసు, కనికరం కలిగిన మనసు. కనుక ఆ దయ అనేది అంటే ఎదుటివారి ఎడల ఆ దయ అనేది మనము ఎల్లప్పుడూ కూడా కలిగి ఉండాలి. ఆ దయ అనేది ఎంత మాత్రం కూడా మనల్ని విడిచిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే కనుక ఆ దయ మన జీవితాల్లో లేకపోతే, అంటే ఎదుటివారి ఎడల ఆ ప్రేమ, కనికరము, జాలి, దయ చూపే గుణం మనలో లేకపోతే మనం ప్రభువైన యేసుక్రీస్తుని ధరించినట్టుగానే, ప్రభువైన యేసుక్రీస్తు మనలో లేనట్టుగానే మనము భావించాలి. ఎందుకంటే ఎదుటివారికి నీవు దయ చూపించగలిగితే ఆ ప్రభు యొక్క దయను నువ్వు పొందుకుంటావు. అందుకే భక్తుడు ఇక్కడ సత్యమును దయను ఎన్నడూ నిన్ను వదిలిపెట్టనివ్వకు. ఎందుకంటే ఆ రెండు లక్షణాలు మన జీవితాల్లో ఉంటే కనుక, అవి మన హృదయంలో ముద్రించబడితే కనుక, అవి మన హృదయంలో రాయబడితే కనుక, వాటి ద్వారా మనకి ఎంతో మేలు ఉంది, ఎంతో శ్రేష్టత ఉందని చెప్పి అక్కడ దేవుని యొక్క వాక్యము 4-5 వచనాల్లో మనకి మరి రాస్తూ వచ్చాడు. కనుక దేవుని దృష్టికి మనము ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులుగా మనం ఉండాలి అంటే కనుక, ఆయన ద్వారా మనం వర్ధిల్ల చేయబడాలంటే కనుక ఆ దయను సత్యమును మన హృదయంలో ఉంచుకుని వాటిని మనం కొనసాగించుకోవలసిన వారమైన అట్టి కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఆయన ధ్యానం చేయబడినటువంటి వాక్యాన్ని అయా తండ్రి నాయన ప్రభు మరి అయా నాయన మా హృదయాల్లో పదిలపరచండి. దయను సత్యమును ఎన్నడూ కూడా మీ నుంచి విడిచి పోనివద్దు అంటున్నావు తండ్రి. దాని ద్వారా మేలుందని చెప్తున్నావు తండ్రి. అవును ప్రభు, నీవు సత్యవంతుడైన దేవుడు, దయగలిగిన దేవుడు తండ్రి. నిన్ను వెంబడించే మా జీవితాల్లో, నిన్ను ధరించుకున్నామని చెప్పుకునే మా జీవితాల్లో నీలో ఉన్న ఆ సత్యము, నీలో ఉన్న ఆ దయ మాలో ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.